మందికి వచ్చిందమ్మా?
ಒಬ್ಬರು ಬಂದ
పిల్లలు ఒకరేనమ్మా?
ఇంకోటి, ఆ పాప ఆ పిల్లోడు టెన్త్ క్లాస్ పాస్ అయినాడు, ఇంటర్మీడియట్ పోతున్నాడు.
ఇప్పుడు వస్తుంది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్ ఇప్పుడు రావచ్చు.
ఇంటర్లోకి చేరినాడు అమ్మా పిల్లోడు?
చేరినాడు.
చేరినాడు అమ్మా.
చేరినాడు.
ఇప్పుడు పిల్లోడు ఎన్నో క్లాస్ చదువుతున్నారు? ఇప్పుడు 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 వచ్చిన డబ్బులు వచ్చిన ఎన్నో క్లాస్ వాడికి?
పాప పాప ఇంటర్ ఎనిమిదో.
పాప పాపకి ఎనిమిదో క్లాస్ పాపకు వచ్చింది కదమ్మా. ఇప్పుడు ఆ పిల్లోడు కానీ ఇంటర్ పడే పిల్లోడు కానీ వస్తుందమ్మా, ఈ వారం పది రోజుల్లో వస్తుంది. గ్యాస్ వాడినావమ్మా తల్లి? ఎన్ని వాడినావమ్మా?
ಗ್ಯಾಸ್ ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ?
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వాడినావమ్మా? ఇప్పుడు
మూడు వచ్చినాయమ్మా.
మూడు మూడు అప్పుడే వాడేసివా?
ಎಲ್ಲ
తెలీదా?
ಗ್ಯಾಸ್ ರೊಕ್ಕ ಬಿದ್ದಾವಲ್ಲ.
చంద్రబాబు నాయుడు సార్ డబ్బులు ఫ్రీ డబ్బులు ఇచ్చినాడు కదమ్మా, ఫ్రీ డబ్బులు బిద్దేవాళ్ళమ్మా. అవునమ్మా, ರೊಕ್ಕ ಬಂದವಲ್ಲಮ್ಮ.
ರೊಕ್ಕ ಬಂದವಲ್ಲ. ಇಲ್ಲ, ಬಂದ.
ಬರ್ತೀವಮ್ಮ.
ಎಷ್ಟು ಪರಿಸ್ಥಿತಿ ಅಂತ ಕೇಳಿದ್ರು.
అమ్మా నమస్తే అమ్మా. ఇంట్లో ఎవరికన్నా పెన్షన్లు వస్తున్నావమ్మా?
నాకు వస్తుంది సార్.
నీకు వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారమ్మా?
నాలుగు వేలు.
నాలుగు వేలు ఇస్తున్నారు. ఎవరికన్నా తల్లికి వందనం వచ్చిందమ్మా? తల్లికి వందనం ఎవరికన్నా వచ్చింది?
ಅಲ್ಲ, ಸಾಲಿ ಕೊಟ್ಟದ ಬಚ್ಚ
పిల్లోడు చదివి పిల్లోడు చదివే పిల్లలకి వచ్చింది కదా.
ಹುಡುಗರಿಗೆ ಯಾವ పోతావా?
ಏಸ್ ಮಂದಿ ಬಿದ್ದಾವ ರೊಕ್ಕ?
ಎಸ್ ಮಂದಿ ಬಿದ್ದಾರ ಅಕ್ಕ?
ಮೂವರಿಗೆ ಬಿದ್ದಾವ.
ಮೂವರು ಬಿದ್ದ, ಮುಗ್ಗುರು ಪಡೆ
ಮೂವರು ಬಿದ್ದಾವ అంటే ఏం మనోళ్ళ?
ಮುಗ್ಗುರು ಮನ್ಮಂಗಲು.
ಮುಗ್ಗುರು పిల్లలు.
ಮಗಳು ముగ్గురు కొడుకులు.
ಮೂವರು ಜನಕ್ಕೆ ಬಂದವ?
ಮೂರು ಜನ.
ಎಷ್ಟು ರೊಕ್ಕ ಬಂದವಮ್ಮ?
ಎಷ್ಟು ಬಿದ್ದಾವಪ್ಪ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತು, ನನಗೆ ಗೊತ್ತಾಗ್ತದೆ.
ಪಡೆದ దాంట్లో అకౌంట్ లో పడింటా కదా
ముగ్గురు.
నా కొడుకులకి తెలుసు.
పడేది.
ముగ్గురు కొడుకు ಮೂವತ್ತು ಮೂರು ಜನಕ್ಕೆ ರೊಕ್ಕ ಬಂದವ, ತల్లి
ముప్పై తొమ్మిది వేలు.
ಬಂದ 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 ಬಂದ
కొందరు ರೊಕ್ಕ ಬಂದವೆ ಅಲ್ಲಮ್ಮ? ಈಗ ಗ್ಯಾಸ್ ಬಂದವಮ್ಮ? ಗ್ಯಾಸ್ ಸಿಲಿಂಡರ್లు ಎಷ್ಟಮ್ಮ?
ಬಂದ ಬಂದ
ಫ್ರೀ ಗ್ಯಾಸ್ ಮೂರು ಗ್ಯಾಸ್ ಬಂದವಮ್ಮ.
ಮೂರು ಗ್ಯಾಸ್. ಮೂರು ಗ್ಯಾಸ್.
ರೊಕ್ಕ ಫ್ರೀ ಬಂದವ ಕದಮ್ಮ. ಇವಾಗ ನಿನ್ಗೆ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಪರಿಪಾಲನೆ ಹೆಂಗೈತಮ್ಮ?
ಬೇಸ.
ಬೇಸೈತವ. ಅವಾಗ ಜಗನ್ ಬೇತ, ಇದು ಬೇಸಮ್ಮ?
ಬೇಸ ಸರ್, ಬೇಸ.
ಇದೇ ಬೇಸಲ್ಲಮ್ಮ. ನಮಸ್ಕಾರಮ್ಮ.
ఏ మరి
ಬಂದಿಲ್ಲ.
ఎలా అన్ని చెక్ చేస్తున్నా రావడం లేదు. అన్ని చెక్ చేసినాము ఏం
ఏమి
ಆರ್ ಟಿ ಆರ್ ಟಿ ಏನೇ ಬಿದ್ದೈತೆ.
ఎలిజిబుల్ లిస్ట్ లో ఉందన్న, ఎలిజిబుల్ లిస్ట్ లో ఉంది.
ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్నావు కదా నువ్వు?
దాంట్లో రావడం అమౌంట్ పడలేదు.
ఉంది కానీ అమౌంట్ పడలేదు.
ఎలిజిబుల్ లిస్ట్ లో ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
పడుతుందా నిదానానికి పడుతుందా?
ఇప్పుడు ఇంకో పిల్లడు
ఫస్ట్ క్లాస్
వాళ్ళ అమ్మకి పెన్షన్ వస్తుంది.
ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఇంకో వారం పది రోజుల్లో వస్తుంది.
వారం పది.
ఈ ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి రెండు అడుగుతారు పడతారు. నువ్వు ఎలిజిబుల్ లిస్ట్ లో ఉంటే నీకు పడినట్లే. ఇంకా
అది సత్యారం పోయి అడిగినా కూడా వాళ్ళు రెస్పాండ్ చేసుకోవడం లేదు.
రెస్పాన్స్ తీసుకోవడం లేదా?
గవర్నమెంట్ పోయి అడగాలని చెప్పారు.
ಈ కొత్తగా వచ్చారులే.
నువ్వు ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్నావు ఒకటి, ఫస్ట్ క్లాస్ పిల్లడిని ఈ మధ్యన చేర్చినావు. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అయిపోయి సెకండ్ పోయినాడా?
అంటే ఇప్పుడు సెకండ్ పోయినాడు ఆల్రెడీ.
ఆ ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్నాడు ఎన్నో క్లాస్?
అదే ఫస్ట్ క్లాస్ ఉండే పోయిన సంవత్సరం, అది పోయి సెకండ్ పోయినాడు.
మరి ఇద్దరు అంటున్నావే నువ్వు,
ఒక పాప థర్డ్ క్లాస్.
ಆಯ್ಮ ಬಿದ್ದಿಲ್ಲ ಮೂರನೇ ಕ್ಲಾಸ್ ಹೊಡಿದ್ನಿ.
బిద్దిలా ಯಾರು ಬಿದ್ದಿಲ್ಲ, ಇಬ್ಬರಿಗೆ ಬಿದ್ದಿಲ್ಲ.
ಯಾರಿಗೆ ಬಿದ್ದಿಲ್ಲ ನಿಂಗೆ? ಹೌದಾ?
అకౌంట్ ఏమైనా ప్రాబ్లం,
ಏ ಲೀಸ್ಟ್ ಐತಲ್ಲ ಹೆಸರು.
బ్యాంక్ పోయి చెక్ చేసినా సరే
అకౌంట్ ప్రాబ్లం వీళ్ళు గ్రీవెన్స్ అకౌంట్ గ్రీవెన్స్ ఏమన్నా
ఏమన్నా అకౌంట్
పోయి అవి
అకౌంట్ ఏమన్నా ప్రాబ్లం
ಏ ಅಲ್ಲ, ನಿನ್
స్టేట్ బ్యాంక్
నువ్వు వాళ్ళకి ఇచ్చిండే అకౌంట్ ఇదంతా ఒకటేనా? ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ లింక్ ఉందా?
ఒకటే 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 ఉంది ఉంది సార్.
మరి ఎందుకు రావా? రావాలి కదా నీకు.
అసలు ఆ బ్యాంక్లో పోయి చూసినా కానీ
నీ పేపర్లు ఏముండవో తీసుకొని సతీష్ పిలుచుకొని రా, నేను మాట్లాడతాను.
ఆధార్ అప్డేట్ కాలేకుండా కూడా రావాలి పిల్లలకి.
అంటే పాత అకౌంట్లో కూడా పడి ఉంటాయి. అవి కూడా ఒకసారి సచివాలయం పోయి తెలుసుకొని
రెండు అకౌంట్ మూడు అకౌంట్ ఇద్దరు కానీ పరకలు.
నీకు
నా భార్యది ఒకటే అకౌంట్.
కాదు శ్రీరామ్, నీ భార్య కొట్టే అకౌంట్ అవునా?
అక్కడ పడింది.
మరి ఆ పాప వాళ్ళ
కెమెరా
అమ్మా స్కూల్ పోయే పిల్లలు ఉన్నారమ్మా, ఎంతమంది ఉన్నారు తల్లి? పట్టు ఒక్క అమ్మా, ఆమెకి బాబుకే తల్లి తల్లి కొందరు వచ్చిందమ్మా ఆమెకి.
ಇದು ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ ಅದಕ್ಕೊಂದ್ಸರಿ ಅದೇ ಕೇಳ್ತಿದ್ದೆ.
తల్లికి వందనం డబ్బులు పడేవు కదమ్మా.
పెన్షన్
పెన్షన్ కానీ వస్తుందన్న.
ఎవరికమ్మా పెన్షన్ ఎవరికి వస్తుంది? నీకు వస్తుందమ్మా.
Tenth pension.
ಆమె ಇವು ಬಿದ್ದಾವ ಸಿಲಿಂಡರ್ ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ ಒಂದ್ಸರಿ ಬಿದ್ದೈತಲ್ಲ ಅದೇ ಅಣ್ಣ ಸಿಲಿಂಡರ್ ಕೂಡ
నువ్వు
అరవై రెండు అని
ఉంది ఆధార్ కార్డు
ಒತ್ತು ಇಲ್ಲ, ఇంకా ಒತ್ತು రాలేదు.
అప్పుడు రాలేదు, ఇప్పుడు
ఇప్పుడు కూడా రాలేదు. మూడేళ్ళ నుంచి కొత్త లేదు.
వస్తుందమ్మా. అప్లై
అప్పుడు యాభై తొమ్మిది ఉంటుంది పెద్ద ఆయనకి, మూడేళ్ళు కొత్త ఇంకా లేదా, కొత్త ఇయ్యలేదు ఇంకా.
ఆహా. ఇల్లుంది రాదు అంటున్నా.
త్రీ త్రీ అప్స్టేర్
అప్లై చేయండి అమ్మా, వస్తుంది.
ఆ, రాసుకుంటా రాసుకుంటానమ్మా.
ఏమన్నా కానీ రాసుకొని పోండి అంతా.
బాబు నేయద్దే. తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పాలన గడిచింది కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు ఏ విధంగా ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ఉండే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్.
గ్యాస్ సిలిండర్ పిల్లలు చదివే పిల్లలకి తల్లికి వందనం ఎంతమంది పడింది? మనోడు పడిందా? పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది. గ్యాస్ ఎన్ని వాడినారమ్మా?
గ్యాస్ రెండు అన్నాం,
ఇంకా రెండు వాడాల? మూడు మొత్తం మూడు గ్యాస్ ఇస్తాడు.
మూడు రెండు అన్నాం. ఫస్ట్ ఒకటి పడింది, ఇప్పుడు ఒకటి పడింది మనం.
రెండు వాడినారా? మొన్న అంటే రెండు వాడినారు, ఇంకోటి పడితే ఇంకోటి పడుతుంది.
రెండు అన్నాం, ఇంకోటి వస్తుంది.
తర్వాత ఇప్పుడు పదహైదవ తేదీ నుంచి మనోళ్ళకి ఫ్రీ బస్సు, ఆడవాళ్ళకి ఫ్రీ. ఇక మన సారు చంద్రబాబు నాయుడు సార్ ఈ పరిపాలన బాగుందా?
ఇది బాగుంది సార్.
ఆ.
పొద్దున్న నుంచి ఓ పుట్టిందే తింటున్నా.
అది వద్దు, నీకు పరిపాలన ఏది బాగుంది చెప్పు.
పట్టనే మాది.
ఏ చైర్మన్ ఇక్కడ బా, నేను లాస్ట్ ఎందుకంటే
ఏమైంది ఇప్పుడు నీకు?
పట్టా చేయాలంట.
పట్ట అంటే ఏమి?
ఇదే ఇదే అదే కూర్చుంది.
పట్ట అంటే ఏం అడ్డం ఉంది దీనికి?
అర్థం ఏం లేదమ్మా.
దీనికి
చూస్తారు.
రామా రా.
అక్క ఒకటి జనరల్ ఉంటుంది ఇంట్లో.
పైకి నువ్వు కానీ పైకి ఎక్కు.
స్వామి,
సైడ్ మనిషి ఇంట్లో అక్క ఒకటే
స్కూల్ పోయే పిల్లలు ఉన్నారమ్మా ఇంట్లో?
లేదులే, ఒక్కటే.
ఉంటుందన్న, అక్క ఒకటే ఉంటుంది.
సరే అమ్మా, పింఛన్ పెన్షన్ వస్తుంది, గ్యాస్ డబ్బులు వచ్చినాయి. మంచి తల్లి, వస్తామ్మా. ఎట్లా చదువుతున్నావు? ఎల్కేజీ. ఎవరైనా చదివే పిల్లలు ఉన్నారమ్మా? స్కూల్ అడుగుతున్నాడు మరి. అదే అదే తెలుసు పెన్షన్ ఇంట్లో ఎవరికైనా వస్తుందమ్మా?
వస్తుంది, ఆ పాపకి వస్తుంది అన్న.
నీకు వస్తుందమ్మా. ఇదమ్మా, గ్యాస్ డబ్బులు ఏమైనా పడినావమ్మా? ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు గ్యాస్లు? రెండు పడినావమ్మా. సంతోషంగా ఉన్నారు కదమ్మా. ఇవన్నీ తెలుసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు సార్ పంపించినాడమ్మా. కరెక్ట్ వచ్చినావా లేదా కనుక్కో అమ్మా.
బస్సు ఫ్రీ చూడమ్మా, నెక్స్ట్ పదహైదు
పదహైదో తేదీ బస్సు కానీ
పదహైదు హదినైదో తారీఖు నుంచి బస్సు.
ఆగస్టు పదహైదు తారీఖు.
ఫ్రీ అమ్మా, బస్సు కానీ ఫ్రీ ఇస్తారు.
రవి.
ఎవరు ఇంట్లో ఎవరికైనా మన వాళ్ళు ఎవరికైనా వస్తుందా పెన్షన్? పెన్షన్ వస్తుందా ఇంట్లో ఎవరికైనా? మీకమ్మా? కర్ణాటక మీది, ఇక్కడ కాదా? చెల్లెలికి వస్తుందా పెన్షన్?
ಇಲ್ಲಿ ಬಂದು ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು? ಮೂರು ವರ್ಷ ಆಯ್ತು.
ಮೂರು ವರ್ಷ ಆಯ್ತಾ ನೀವು ಇಲ್ಲಿ ಬಂದು?
ಯಾರ್ಯಾರು ನಿಮ್ಮವ್ರು? ಯಾರ್ಯಾರು ಇಲ್ಲಿ? ಯಾರ್ಯಾರು? ಹಿಡ್ಕೊ ಹಿಡ್ಕೊ, ಸುಮ್ಮನೆ ಹಿಡ್ಕೊ ಹಿಡ್ಕೊ ಸುಮ್ಮನೆ.
ఇటుక ఇటుక ఫోటో.
ಹ್ಮ್ ಇಲ್ಲಿ ಇಡೇನಾ ಇಲ್ಲಿ?
ಇವರ ಚಂದ್ರಬಾಬು ಸಾರು, ಚಂದ್ರಬಾಬು ಅವ್ರ ಮಗ ಲೋಕೇಶ್ ಸರ್, ಅವರಿಬ್ಬರು ಇದಾರ ಇಲ್ಲಿ? ಹಾ, ಇಬ್ಬರು ಇದಾರೆ. నాలుగు వేలు పెన్షన్ ಕೊಡೋದು ಅವರೇ ನಿಮ್ చెల్లెలకి. ಇವರೇ ಕೊಡಿದ್ರು నాలుగు వేలు.
అన్నా, ఆమె దండ అయిపోయి బాబు, అంతసేపు నుంచి మరువు మోసుకునింది.
ದೇವೇಂದ್ರ ಪ್ರಸಾದ್ ರಾಣಿ.
లే ఉన్ని ఉన్ని నువ్వు నీ.
ఏమేమి తెచ్చినారు? అన్ని వేసిరండి ఆయుధాలన్నీ.
ఐదాలు ఉంటాయి.
ఇడేసినాడు చీర పెట్టి.
శ్రీకాంత్ రెడ్డి కాక, శ్రీకాంత్ రెడ్డి కాక.
ఇంకేమైనా ఉండవా? సరిపోయినా?
స్కూల్ ఇది.
నిలబడండి, అందరూ నిలబడండి. ఏం వాళ్ళు అందరూ నిలబడండి.
కాదు, ఇదే
ఫోటో అది.
కొంచెం సైడ్ అయినా కనపడడం లేదు.
లేదు, వస్తారులే. అమ్మా, ఎంతమంది ఉన్నారు తల్లి?
పట్టుకోమ్మా శంకర్, పట్ట.
తల్లి తల్లి కొందరు వచ్చిందమ్మా ఆయనకి.
సతీష్ అన్న.
ఎవరికమ్మా పెన్షన్ ఎవరికి వస్తుంది? నీకు వస్తుందమ్మా.
ఆమెకి ఇవ్వు బిడ్డ, ಸಿಲಿಂಡರ್ ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ?
ಬಿದ್ದ ಒಂದ್ಸಾರಿ ಬಿದ್ದ.
ಒಂದ್ಸರಿ ಬಿದ್ದೈತಲ್ಲ ಅದೇ ಅಣ್ಣ, ಸಿಲಿಂಡರ್ ಕೂಡ ಪಡಿನ, ಸಿಲಿಂಡರ್ ಡಬ್ಬಲ್ ಪಡಿನ.
ఎంత వచ్చిందమ్మా?
ఇది ఎనిమిది వందలు వచ్చింది సిలిండర్.
ఇప్పుడు ఎన్నో క్లాస్ చదువుతున్నాడు నీ కొడుకు?
పది.
పదో తరగతి. భూమి అట్లుందటమ్మా?
లేదు, నేను దీనికి వేసినాను.
ಹಂಗಲ್ಲಮ್ಮ, ಊಟ.
ప్రైవేట్ స్కూల్.
ప్రైవేట్ స్కూల్కి వేసినాను.
ఆమామ్మా. అంటే ఇప్పుడు నీకు తల్లి వందనం పడింది, గ్యాస్ డబ్బులు వచ్చినా, పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
అప్పటికి ఇప్పటికి ఎట్లుందమ్మా చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన? ఎట్లా?
బాగుంది.
బాగుంది కదమ్మా. అప్పుడు జగన్ పరిపాలన, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన. నువ్వు నీ మనసులో ఉంటే చెప్పమ్మా, ఏది బాగుంది?
లేదు, బాగుంది.
ಅಲ್ಲ, ಏನೇನು ಇದ್ರೆ ಕೂಡ ಕೇಳಿ ಅಣ್ಣರು ಬಂದ್ರೆ ಅದು ಬಂದಿಲ್ಲ, ಇದು ಬಂದಿಲ್ಲ.
బాగుంది కదమ్మా. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదహైదు నుంచి ఫ్రీ బస్ అమ్మా. మీరు ఆడపిల్లలు ఏడనే ఆడపిల్లలకేనమ్మా సార్ పెట్టిండేది. ఆడపిల్లలు ఏడా తిరగచ్చమ్మా, ఫ్రీ బస్సు అమ్మా.
ಪ್ಲಾಟ್ ಬಂದೈತಲ್ಲ ನಿಮಗೆ?
ಬಂದೈತೆ, ಇದು ಅಪಾರ್ಟ್ಮೆಂಟ್.
ಅಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಬಂದೈತಲ್ಲ ನಮ್ದು.
సార్ చంద్రబాబు సార్ ఇచ్చిందేనమ్మా అది. అప్పుడు ఇచ్చిందే కదమ్మా, టిడ్కో ఇల్లు కదమ్మా. చేరండి అమ్మా, మళ్ళీ ఇంట్లోకి ఇప్పుడు రెడీ చేస్తున్నారు, చేరండి. సొంత ఇల్లు అమ్మా, బాడిగిల్లా?
ಬಾಡಿಗೆ ಬಾಡಿಗೆ.
మళ్ళీ రెడీ చేస్తున్నారులే ఇప్పుడు అమ్మా. వస్తాం తల్లి.
పనులు అక్కడ హౌజులు సరిగ్గా పనిచేయడం లేదు, దానికోసం మిగతా కమ్యూనిటీ భవనం దానికి సహాయ సహకారం. ఇది ఒకటేనమ్మా ఆదం టౌన్ మొత్తానికి. ఇక్కడ సబ్స్టేషన్ పక్కన, సబ్స్టేషన్ పక్కన మా ఆదం టౌన్ ఉండేది ఇది ఒక్కటే చిన్న గుడి. అది ఒక పది సెంట్లు కట్టుకున్నాం మనం. పది సెంట్లు ఉంది. ఇంకోటి ఆదం టౌన్ మొత్తం మా చిన్న గుడి ఇది ఒకటి. కొన్ని వేల వంద- వేల జనాలు ఉన్నాం కాబట్టి మాకు ఉండేది ఎక్కడ అది అంటే గంగమ్మ చేస్తాం అక్కడ గంగమ్మని చేస్తాము. అక్కడ దాని శాంతమల చెరువు అక్కడ కొద్దిగా ఉంది. బట్టలు ఉతికేది. అక్కడ వాళ్ళు అక్కడ
హనుమాన్ నగర్.
మేము మరమ్మతుల పనులు ఉండేది ఆదంలో మాకు గుడి ఒకటి, ఇది ఒకటి. చిన్న పది మంది కూర్చునికి లేదు మాకు. ఏదైనా కొద్దిగా అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకుంటున్నాము.
ఇక్కడ గుడి గురించి ఏ సమస్య ఏమి?
ఏం లేదన్నా, మేము చిన్నగా ఏదైనా కళ్యాణ మండపం కట్టుకోవాలనే ఉద్దేశంతో బేస్మెంట్ వేసుకున్నాం అన్న. అక్కడ బేస్మెంట్
రామ్జల్లో వేసామన్నా, ఉన్న నాలుగు ఎకరాలు కూడా
ధోబిఘాట్
పదహైదు లక్షలతో ఖర్చు పెట్టుకున్నాం అన్న.
ఇక్కడ ఏ సంబంధం అక్కడ
అక్కడ ఒక పదహైదు లక్షలతో బేస్మెంట్ చేసుకున్నాం అన్న. ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా సహాయ సహకారం అందించాలని నా ఇంతకుముందు అన్న.
ఇంకా ఏం పెండింగ్ ఏముంది?
ఏమన్నా దానికి ఏమైనా షెడ్ మాదిరిగా ఏదైనా వేసుకుని ఏదైనా పెండిలు గిండెలు చేసుకుని ఇబ్బందికరంగా ఉంది.
గవర్నమెంట్ తర్వాత మా వరకు, ఎందుకంటే మాకు మీరంటే అప్పటి నుంచి ఇది పెద్ద ఆయనకి మీరు మాకు అట్లా ఉన్నారు.
అన్న వస్తారు.
దోబిగాడికి సంబంధించింది ఇప్పుడు వరకు మా నుంచి ఏం రాలేదు కదా.
అవును, ఏం రాలేదు.
ఏం రాలేదు. దోబిగాడికి సంబంధించింది మా నుంచి మీకు లక్ష రూపాయలు పంపిస్తాను. తర్వాత గవర్నమెంట్ ఏముందో పెద్ద ఆయన మీనాక్షి గారితో మాట్లాడి చేద్దాం.
ఇదే నా కాంపౌండ్ వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ పరిధిలోనే చేస్తుంటారు, అదొకటనా. ఈ దోకటి మరమ్మతుల పనులు కానీ మున్సిపాలిటీ ద్వారానే చేస్తున్నాను. అది కొద్దిగా చేసేది ప్రయత్నం చేయండి.
అది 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 పెద్ద ఆయనతో మాట్లాడి మీరు అందరూ అందరూ రండి మీనాక్షి గారికి. మిగతా వాటికి ఏదైనా కావాల్సిందంటే మా కుటుంబం నుంచి లక్ష రూపాయలు ఇస్తాం, పంపిస్తాం. సతీష్
కొద్దిగా ఇంకోటి విద్యుత్ తీగలు పోయినాయి అన్న, పెద్దవి, అదొకటి తీపిచ్చేస్తాను.
మార్చేది నేను మాట్లాడతాను. అంటే పెద్ద అంటే హైటెన్షన్ లైన్.
అదన్నా ఇక్కడ హనుమాన్ నగర్ లైన్ వచ్చే లైన్ అన్న.
లైన్ మార్చేది అవుతుంది.
అదే మార్చేకైతే డబ్బులు కాదన్నా.
అంటే సంఘం కదా.
అది కాదన్నా, వాళ్ళు గవర్నమెంట్ మేము అడిగినామన్నా, రెండు లక్షలు చిల్లర అడిగినారు మార్చాలంటే అది గవర్నమెంట్ పరంగా చేయాలని మీకు అడుగుతున్నాం మనం. వాళ్ళు డబ్బులు కట్టాలని.
గవర్నమెంట్ పరంగా అంటే వాళ్ళు ఏమైనా సిస్టమ్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నేను ఇచ్చేది ఏమైనా కలిపి మీరేమైనా కల్పించే పెడదాం.
అన్న అట్లా లేదన్న అది.
వాళ్ళు లేదంటే ఆ పని చేద్దాం.
అన్న వీళ్ళు కట్టాలన్న అది.
అడిగి ఎంపీ ఎంపీ
మాట్లాడదాం. దేవేంద్రప్ప ఒకసారి, దేవేంద్రప్ప రాలేదు.
అన్న అది వీళ్ళు పర్సనల్ కాబట్టి ఖచ్చితంగా డీడీ కట్టాలన్న అది.
అంటే పర్సనల్ కాదు, కమ్యూనిటీ కదా.
కమ్యూనిటీ అన్న, అంటే ఇది క- కడుతున్నారు కాబట్టి వీళ్ళు తీపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా డీడీ కట్టాలన్నది. ఎస్టిమేషన్ కాపీ అది రీసెంట్గా వేసింది అన్న అది.
కమ్యూనిటీ కదా ఇది.
అది సెంటర్లో పోయినాయి అన్న.
చూద్దాం.
సంవత్సరం కింద చేశారు అది లైన్.
నేను సతీష్ చూసి వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. ఈడీ గారితో వాళ్ళతో మాట్లాడదాము. కాదంటే ఇంకా మనం ఏదైనా మనమే అరేంజ్ చేసేది, లేకపోతే ఎంపీ గారు ఎంపీ గారితో మాట్లాడి ఆయన పట్ల ఏదైనా అరేంజ్ చేసేది.
అన్న, ఈడే ఈడే వచ్చినారు. వచ్చిన కొడుకు ఒకటే.
రాజు,
రాజు
తీసుకోరా.
ఏ ఉన్నా ఉన్నా.
అందరికీ.